త్యాగానికి పరిత్యాగానికి భేదం ఏమిటంటే, నేను త్యాగం చేశాను అనే భావన కూడా మిగలదు. చాలా గొడవ ఉంది. ఎందుకంటే ఆఖరి ఆశ్రమ ధర్మం సన్యాసాశ్రమ ధర్మం స్వీకరించినప్పుడు కూడా నేను సన్యాసిని అనే కర్త మిగిలిపోతాడు. అలా మిగిలిపోయినా కూడా నేను ముక్తుడను అనే అనుభవం రాద. చిన్న సంసారం పోయి పెద్ద సంసారం తయారవుతుందే తప్ప నేను ముక్తుడను, నేను ఆత్మస్వరూపుడను, నేను బ్రహ్మస్వరూపుడను అనేటటువంటి నిర్ణయం కలుగదు. ఎవరికి వాళ్ళు వాళ్ళు చేసే సాధనలోనో, ఉపాసనలోనో, వ్యవహారంలోనో, విధానంలోనో, సిద్ధాంతంలోనో లేదా ఆశ్రమ కట్టుబాట్లలోనో సంప్రదాయాలలోనో బిగించబడిపోతారు. బంధితుడవుతాడు, బాధితుడవుతాడు. అన్నింటినీ కాదని ఆకాశం వలె, ప్రకాశం వలె, సూర్యుని వలె హిరణ్మయ కోశానికి ఆవతల ఉన్న పరబ్రహ్మమై తాను నిర్ణయం పొందాలి అంటే రాచబాట నాహం కర్త.